ప్ర‌పంచ దేశాల మ‌న్న‌న పొందిన యోగా విశిష్ట‌త‌ను, ప్రాధాన్యతను అందరూ తెలుసుకోవాలని, ఆరోగ్య విశాఖ నిర్మాణంలో భాగస్వామ్యం కావాలని పార్లమెంట్ సభ్యులు శ్రీ‌భర‌త్ పిలుపునిచ్చారు. రోజువారీ దినచర్యగా భావిస్తూ ప్రతిరోజు యోగాని అభ్యసించాలని హితవు పలికారు. పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఎంవీపీ కాలనీ పరిధిలోని జీవీఎంసీ ఇండోర్ స్పోర్ట్స్ ఎరీనాలో ఆయుష్ విభాగం, జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో యోగా దినోత్సవం జిల్లా స్థాయి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంపీ శ్రీ‌భర‌త్ ముఖ్య అతిథులుగా పాల్గొని కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పాశ్చాత్య పోకడల ప్రభావం రోజురోజుకు ఎక్కువైపోతుందన్న తరుణంలో యోగాకు మరింత ప్రాధాన్యత ఇస్తూ రోజువారీ దినచర్యగా పాటించాల్సిన ఆవశ్యకత ఉందని ఎంపీ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జీవీఎంసీ కమిషనర్ సీఎం సాయికాంత్ వర్మ, నేచురోపతి వైద్యులు doctor T Tulasirao, Brahmakumari Sivaleela, joint collector K Mayur Ashok, A D C K S Viswanathan, R D O Hussain Saheb తదితరులు పాల్గొన్నారు.
ఫిజికల్గా కూడా పోస్చర్స్ వల్ల ఇవాళ ఇలా కూర్చుని మెడకే వంగి ఫోన్ వాడుతున్నాము, దానివల్ల మెడకే పట్టేస్తుంది, అలాగే బ్యాక్ పెయిన్ వస్తుంది. ముందు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళకి వచ్చే సమస్యలు ఇవాళ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కూడా పిల్లలకి వచ్చేస్తుంది. సో నేను బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ అప్పుడప్పుడు చేస్తాను. రోజు మెడిటేషన్ అంటే ఏం లేదు, కూర్చుని జరగకుండా పది నిమిషాలు ఇరవై నిమిషాలు జస్ట్ బ్రీద్ థాట్స్ అబ్జర్వ్ చేస్తే చాలు. సో ఇట్లాంటి మీరు అందరూ ఇన్స్పైర్ అయ్యి మీ మీ కమ్యూనిటీస్లో మీ మీ వీధుల్లో మీరు కూడా యోగా ప్రాక్టీస్ చేయడం మొదలు పెడితే మిమ్మల్ని చూసి పది మంది ఫాలో చేస్తారని ఇలా ప్రపంచ వ్యాప్త యోగా దినోత్సవం ఇవాళ మీకు సెలబ్రేట్ చేస్తున్నాం. సో ఇవాళ చేయడమే కాదు, ఇక్కడ ఎవరైతే రెండు చేతులు ఎత్తారో లేదా ఒక చేతి ఎత్తారో వాళ్ళు మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఆ ప్రాక్టీస్లో తీసుకొచ్చేటట్టు ప్రయత్నించాలని కోరుతున్నాను. అండ్ ఇందాక మన కమిషనర్ గారు చెప్పినట్టు విశాఖపట్నంలో ఎక్కువ మంది ఈ ప్రాక్టీస్ ఎప్పుడైతే పెంచుతారో విశాఖపట్నం ఇంకా హ్యాపీగా ఉంటుంది, ఇంకా ఆరోగ్యంగా ఉంటుంది, మాకు కూడా పని తగ్గుతుంది. మీ సమస్యలు మీరే ఎదుర్కొంటారు, మా అవసరం ఉండదు. సో ఎప్పుడైనా సరే ఒక రాజకీయ వ్యవస్థలో, ప్రభుత్వ వ్యవస్థలో సిటిజన్స్ని ప్రభుత్వం మీద డిపెండెన్స్ అనేది తగ్గించే పనులు మేము పనిచేయాలి తప్ప మా మీద డిపెండెన్స్ పెంచే విధంగా మేము పనిచేయకూడదు.